కాకినాడ రూరల్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కాకినాడ రూరల్ మండల పరిషత్ కార్యాలయంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు వివిఎస్ ప్రకాష్ ఆధ్వర్యంలో క్రిస్మస్ కేక్ను కట్ చేసి క్రీస్తు ప్రేమకు సాదృశ్యంగా ఒకరికి ఒకరు కేక్ తినిపించుకుని క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు వివిఎస్ ప్రకాష్ రావు, సభ్యుడు వల్లూరి నానాజీలు మాట్లాడుతూ రెండు వేల సంవత్సరాల క్రితం సర్వమానవాళి రక్షణార్థం యేసుక్రీస్తు జన్మించాడని తెలిపారు. క్రీస్తు ప్రేమను, బోధనలను అనుసరించి ప్రతి ఒక్కరూ ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి ఉండాలని అన్నారు. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ, ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు మరియు నియోజకవర్గంలోని ప్రజాప్రతినిధులకు, అధికారులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాకినాడ రూరల్ ప్రెస్ క్లబ్ గౌరవ సలహాదారులు అర్జున్ భాస్కర్, కార్యదర్శి దాసరి శ్రీనివాస్, ఉపాధ్యక్షులు yes Lakshmanarao, joint secretary Ravikumar, Sudheer, L Veerabhadraraju, Subbu Subrahmanyam, N Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
Okay okay.
Okay అండి. సభ్యులందరికీ నమస్కారాలు. కాకినాడ రూరల్ ప్రెస్ క్లబ్ తరఫున క్రిస్మస్ వేడుకలను పురస్కరించుకొని ఎమ్మెల్యే పంతం నానాజీ గారికి, ఎంపీ సానా సతీష్ గారికి, తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారికి ఇవే మా శుభాకాంక్షలు. ముఖ్యంగా నానాజీ గారు కాకినాడ రూరల్ని కులాలకి, మతాలకి అతీతంగా, వర్గాలకు అతీతంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్తున్నారని, భగవంతుడు ఆయనకి ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం ఇచ్చి కలుగజేయాలని, ఈ నియోజకవర్గాన్ని మొదటి స్థానంలో ఉంచే విధంగా మేమంతా ఆయన సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటూ ఇవే మా శుభాకాంక్షలు.
ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు పుట్టి తర్వాత మేము క్రిస్మస్ వేడుక జరుపుకున్నాం. దానిని జ్ఞాపకం చేసుకుంటూ ప్రెస్ క్లబ్ ఆఫ్ కాకినాడ రూరల్ తరపున ఇక్కడ అధ్యక్షులు ప్రకాష్ గారు, అలాగే సెక్రటరీ దాసరి సీని గారు, తదితర సభ్యులు అందరి సమక్షంలో కూడా క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాము. అదే రకంగా ఇప్పుడు ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు, పాత్రికేయ మిత్రులు, ప్రజానీకం అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.